చేస్తే ఫార్టీ మార్క్స్ అక్కడ కనీసం ఫార్టీ మార్క్స్ వన్ మార్క్ క్వశ్చన్స్ అనేటటువంటివి కూడా మనకి డయాగ్రమ్ బేస్డ్ డెఫినేషన్స్ ఇప్పుడు ట్రయాంగిల్స్ లో ఎస్ఐఎస్ అని అట్లాగే మనకి ఎస్ఎస్ సిమిలారిటీ క్రైటీరియన్ అని సో ఈ విధమైనటువంటి కొన్ని థియరిటికల్ క్వశ్చన్స్ మనకి మనం ప్రాక్టీస్ చేస్తే ఈ వన్ మార్క్ టూ మార్క్స్ లో అచీవ్ చేయొచ్చు సో చివరిగా నేను చెప్పేది ఒకటే ఏంటంటే ఇస్తున్నటువంటి ట్విస్టింగ్ ఏమైనా ఉందా ఒకటి రెండు సార్లు క్వశ్చన్లు చదవండి ఎస్పెషల్లీ పన్నెండు డిఫరెంట్ వేస్ లో ఇవ్వడం జరుగుతాం మ్యాచింగ్ ఒకటి ఇస్తున్నారు ఇస్తున్నారు రీజన్ ఇస్తున్నారు ఇలా డిఫరెంట్ వేస్ లో క్వశ్చన్స్ మనకి ఇవ్వడం జరుగుతాం సో అందువల్ల ఏంటంటే కాన్సెప్ట్ వల్ల ఎవరికైతే అటువంటి వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ వీటిని ఆన్సర్ చేసిన కూడా

విజయం అందే ప్రోగ్రామ్ నాకు చాలా బాగా నచ్చింది ఎందుకంటే నేను అంతకు ముందు చాలా ఎగ్జామ్స్ అంటే చాలా భయంగా ఉండేదాన్ని విజయం అందే ప్రోగ్రామ్ కండక్ట్ చేసింది విజయం అనేది ప్రోగ్రామ్ కి వచ్చిన తర్వాత నాకు ఇక్కడ చాలా విశేషాలు ముఖ్యమైన విశేషాలు మంచిగా తెలిసాయి అండ్ కలెక్టర్ మేడం గారు మాకు మంచిగా ఎలా పాస్ అవ్వాలో మాకు బాగా నేర్పించారు మంచి పట్టుదలని మాకు ఇచ్చారు మంచిగా మేము టెన్త్ పాస్ అవుతాము అన్న మాకు పట్టుదల మాకు చాలా కలిగించారు మాకు ధైర్యం చాలా ఓకే అమ్మా निंदసేండి నిंदసేండి ओके अम्मा थैंक यू नेक्स्ट ఎవరు ఫెయిల్ అవాము అని నమ్మకం వచ్చింది నాకు వన్ సబ్జెక్ట్ పాస్ అయ్యే జిల్లా మా కోసం కృషి చేస్తున్న అందరి మంచి ఈ విజయం హిందీ కావచ్చు సబ్జెక్ట్ కూడా కావచ్చు ఫోకస్ కావాలంటే ఏ స్కూల్లో చెప్పి చెప్పి నాకు ఈ అవకాశం ఇచ్చింది అందరికి థ్యాంక్ సో ఇంకా వాయిస్ నుంచి మేడం విజయ్ ప్రోగ్రామ్ కండక్ట్ చేసినందుకు డాన్స్ మేడం నేను ఇక్కడికి వచ్చి ఎగ్జామ్స్ ఎలా ప్రిపేర్ అవ్వాలి అని నేర్చుకున్నాను ఎగ్జామ్స్ అప్పుడు ఎలా ఉండాలి అని నేర్చుకున్నాను విజయం మనదే ప్రోగ్రామ్ మీరు కండక్ట్ చేసినందుకు డాన్స్ మేడం ఈరోజు విజయం మనదే కార్యక్రమం వలన మాకు ఎంతో యూస్ఫుల్ అయింది ఎందుకంటే లైఫ్లో ఒక గోల్ పెద్ద గోల్ అనేది పెట్టుకోవాలి ఆ గోల్ని రీచ్ అవ్వాలంటే మనం రోజు ఆ గోల్ని విస్మలైజేషన్ చేసుకొని ముందుకు నడవాలి మన మైండ్ అనేది మన కంట్రోల్లో ఉండి మనం చదువుకుంటే మనం దేనైనా సాధించగలం మనం ఎగ్జామ్స్ ఎలా రాయాలి ఎగ్జామ్స్లో మ్యాథ్ సబ్జెక్ట్ చెప్పిన టీ వాళ్ళ రిలేటివ్స్ అవన్నీ ఫాలో చేయడం వల్ల మనం టెన్త్ క్లాస్ పాస్ అవుతానని నాకు వచ్చింది థ్యాంక్స్ మేడం మీరు కండక్ట్ చేసినందుకు గా నాకు అనిపిస్తుంది అదే విధంగా తెలుసు అది మీరు ఒక్కసారి ఐడెంటిఫై చేసిన తర్వాత దానిని ఇంప్రూవ్ చేయడానికి ఏం చేయాలి సో మీ ఇక్కడ ఇలా చెప్తున్నారు అదే విధంగా మీ టీచర్స్ ని అడగవచ్చు ఎక్స్ట్రా క్లాస్ నాకు కావాలి దట్ ఈస్ ద గ్రోత్ మైండ్ సెట్ సో మీరైతే నాకు మ్యాథ్స్ తెలియలేదు అని మీరు కూర్చోలేదు ఐడెంటిఫై చేసిన నాకు మ్యాథ్స్ లో ప్రాబ్లమ్ ఉంది ఇంగ్లీష్లో ప్రాబ్లమ్ హిందీలో ప్రాబ్లం ఉంది ఐడెంటిఫై చేసి తర్వాత దానికి నాకు ఎక్స్ట్రా క్లాస్ కావాలి అది ఎక్స్ట్రా టెస్ట్ కావాలి క్వశ్చన్ బ్యాంక్ కావాలి ఇది అన్ని మీరు ఇప్పుడు అడుగుతున్నారు దట్ ఇస్ అ వెరీ గుడ్ సైన్ ఇలాగే మీరు అప్రోచ్ అవ్వాలి సో ఇప్పుడు కూడా మీ ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ ఫైవ్ హండ్రెడ్ మార్క్స్ కనుక్కున్నాను ఇది ఇంకా నేను ఒక ఫైవ్ ఫిఫ్టీ ఎలా ప్రాబ్లమ్స్ ఏంటి ఎక్కడ నాకు కొద్దిగా ఏరియాస్ ఏంటి అదే ఐడెంటిఫై ఒక అనాలిసిస్ చేసుకుని దానికి ఏం చేయాలి నేను ఒక పేపర్ తీసుకుని రాయండి మీ పేరు రాసుకుని నా ఎగ్జామ్ లో ఇంత మార్క్స్ నేను తీసుకోవాలి దానికి ఈ మైనసెస్ ఏంటి అది రాయండి దానికి మీరు ఏమనుకుంటున్నారు మీ టీచర్ చెప్పడం ఏం చెప్పడం మిగతా చెప్పడం అవన్నీ ఓకే వాట్ యు ఫీల్ లైక్ రైట్ ఆ ప్రాబ్లమ్స్ ని రిసాల్వ్ చేయడానికి మీకు ఏం కావాలి మీరే ఈ ప్రశ్న అడగండి మీకు ఆన్సర్ దొరుకుతుంది అది మీ పేపర్లో రాయండి తర్వాత ఎవరికి చెప్పాలి ఎవరిని అప్రోచ్ అవ్వాలి మీ క్లాస్ అడగడమా ఇంకా మీరే కొన్ని టెస్ట్ రాసి ఎక్కువ టెస్ట్ రాసి ఆర్ ఏం చేయాలి అంటే రైటింగ్ ప్రాక్టీస్ ఏదైనా కావాలా అలా మీకు మీరే ఒకసారి ఒక పేపర్ పేపర్ తీసుకుని వైట్ పేపర్ తీసుకుని ట్రాన్స్ఫర్ రాయచ్చు సో దాని ప్రకారం ఒక్కొక్క మీరు చేసిన తర్వాత ఒక్కొక్క పాయింట్ టిక్ చేసుకోవాలి సో ఇది నా మైనస్ ఇప్పుడు దానికి ఇది ఇది చెయ్యాలి మిగతా వారి ఫ్రెండ్స్ టీచర్స్ ఆర్ అదర్స్ హెల్త్ సబ్జెక్ట్ కోసం నేను కేటాయించాలి అలా మీరు రాసుకుని టిక్ మార్క్ పెట్టాలి ఒక్కొక్క ఇది చేసిన తర్వాత టిక్ మార్క్ పెట్టాలి సో మీకే ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది సో ఆఫ్టర్ వన్ వీక్ సేమ్ క్వశ్చన్ అర్థమవుతా నేను చెప్తున్నది అర్థమవుతుందా మీకు చెప్తారా